రైట్, breaking news చూస్తున్నాం. పంజాబ్ హర్యానా రైతులు చలో ఢిల్లీ యాత్ర చేపట్టడంతో శంభు సరిహద్దులో మళ్లీ హైటెన్షన్ నెలకొంది. తమ డిమాండ్లు నెరవేర్చాలని నినాదాలు చేస్తూ పంజాబ్ హర్యానా రైతులు ముందుకు కదులుతున్నారు. మరోవైపు రైతుల ర్యాలీతో భద్రత బలగాలు అప్రమత్తమయ్యారు. ఇటీవల చలో ఢిల్లీ చేపట్టిన రైతులపై భద్రత బలగాలు బాష్పవాయువు ప్రయోగించారు. దీంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పలువురు అస్వస్థతకు గురి కావడం, తాత్కాలికంగా నిరసన కార్యక్రమాన్ని వాయిదా వేశారు. మళ్లీ భవిష్యత్ కార్యాచరణపై సమావేశమై రైతులు ఎలాగైనా సమస్యల పరిష్కారం కోసం నడుం బిగించాలనుకున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే మళ్లీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేపట్టారు అన్నదాతలు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
శివాని, శంభు సరిహద్దులో మరోసారి అయితే ఒక హైటెన్షన్ నెలకొంది. ముఖ్యంగా రైతులు తమకు మద్దతు ధర కోసం ఏదైతే వాళ్ళు ఇటీవల కొన్ని రోజులుగా కూడా ఏదైతే ఆ పోరాటాలు చేస్తా ఉన్నారో దీనికి సంబంధించి మరోసారి చలో ఢిల్లీ వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. హర్యానా, పంజాబ్ రైతులు ముఖ్యంగా వారు చలో ఢిల్లీ కార్యక్రమం ఏదైతే ఉందో సో వాళ్ళు ఢిల్లీకి వెళ్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఆ హర్యానా, పంజాబ్ సరిహద్దులకు ఇప్పటికే రైతులైతే భారీగా చేరుకుంటున్నారు. రైతుల చలో ఢిల్లీకి అనుమతి లేదు అని చెప్పి అయితే పోలీసులు అయితే చెప్తా ఉన్నారు. రోడ్లకు అడ్డంగా బారికేడ్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అక్కడైతే ఒక టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి చలో ఢిల్లీలో ఉద్రిక్తత నెలకొంది. గతంలోనే ఎవరైతే రైతులపై అయితే టియర్ గ్యాస్ కానివచ్చు, అదేవిధంగా వాటర్ క్యాన్స్ కూడా వాళ్ళనైతే అదుపు చేసే పరిస్థితి చేయడం జరిగింది. సో మరోసారి చలో ఢిల్లీ కార్యక్రమానికి అయితే రైతులైతే పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే రైతుల సమస్యలు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా ఖచ్చితంగా రైతుల సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కూడా వాళ్ళైతే గత కొద్ది రోజులుగా కూడా వాళ్ళైతే ఆ నిరసనలు కానివచ్చు, పోరాటాలు కావచ్చు చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఢిల్లీ యాత్రకు ముందే పర్మిషన్ తీసుకున్నామని చెప్పేసి ఇటు రైతులు అయితే చెప్తా ఉన్నారు. ఇప్పటికే వాళ్ళను 101 మంది రైతులు వస్తాము, ఖచ్చితంగా మాకు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మాకు ఆల్రెడీ సమయం తీసుకున్నామని చెప్పేసి కూడా రైతులు చెప్పినప్పటికీ గతంలో కూడా సో వీళ్ళు పర్మిషన్ ఇచ్చేది లేదు, ఎందుకంటే ఇబ్బందులు ఎదుర్కొంటారు అని చెప్పేసి పోలీసులు అయితే వాళ్ళని అడ్డుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రస్తుతం అయితే శంభు సరిహద్దుల్లో అయితే ఒక ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే రైతుల ర్యాలీతో పోలీసులు అదేవిధంగా భద్రతా బలగాలు వీళ్ళైతే అప్రమత్తమయ్యాయి. కానీ రైతులు మాత్రం చెప్తా ఉన్నారు ఖచ్చితంగా మేమైతే చలో ఢిల్లీకి మేము వెళ్తాము ఖచ్చితంగా అని చెప్పి రైతులు అయితే చెప్తా ఉన్నారు. అయితే ఇటీవల మనం చూసుకున్నట్టయితే ఇటీవల చలో ఢిల్లీ కార్యక్రమంలోనే వాళ్ళపై బాష్పవాయువులు కావచ్చు, అదేవిధంగా సో వాళ్ళని అడ్డుకోవడం జరిగింది, బారికేడ్లు అడ్డంగా పెట్టి రైతులను అడ్డుకోవడం జరిగింది. సో చాలా వరకు కూడా అక్కడ రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. సో మరి ఈ రోజు ఏం కాబోతా ఉందన్న ఒక టెన్షన్ వాతావరణం అయితే మనకు కనిపిస్తా ఉన్న పరిస్థితి.